బోధన్ పట్నంలో NTR నూట ఒకటి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా NTR అభిమానులు మాట్లాడుతూ సామాన్యుడిగా జన్మించి అసామాన్య చరిత్రను సృష్టించిన మహనీయుడు, ప్రజల గుండెల్లో కొలువై ఉన్న దైవరూపం, నాయకుడిగా ప్రజాహిత పాలనకు నిలువెత్తు రూపంగా NTR జనంలో రాజకీయ చైతన్యానికి నాంది పలికి తెలుగువారి జీవన గతినే మార్చిన NTR.
NTR జయంతిని అత్యంత ఉత్సాహంతో జరుపుకోవడం అనేది శుభసూచకము. రాబోయే రోజులు ఈ విధంగా కొనసాగుతుంది. కేవలము NTR రాజకీయ నాయకుడిగా మాత్రమే కాకుండా ఒక మహానటుడుగా, అదేవిధంగా సామాజిక సేవకుడుగా చేసి ప్రజలకి ఎన్నో సాంఘిక సంస్కరణలు తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకి మేలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఈ ప్రజలందరి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక ద్వారా.
ప్రభుత్వాలకి తో విసిగిపోయిన జనం ఒక్కసారి ఎన్టీఆర్ని ఉవ్వెత్తున పైకి లేపి తొమ్మిది నెలల్లోనే ఘన విజయం సాధించి ముఖ్యమంత్రిగా ఆయన్ని పెద్దపీట వేసి కూర్చోబెట్టడం జరిగింది. అటువంటి ఆయన బడుగు బలహీన వర్గాల కోసం అనేక పథకాలు తెచ్చి అందరి అందరి పేరు మన్ననలు అందరితో మన్ననలు తెచ్చుకొని ఘనంగా ఆయన పరిపాలించడం జరిగింది. ఏది మాండలిక వ్యవస్థ కానీ, మహిళా సమాన హక్కు కానీ, కూడు గుడ్డ కొంప అనే నినాదంతో సొసైటీ సహకారాలు అని చెప్పి అన్నీ అందుబాటులో ఉండే విధంగా, జనతా వస్త్రాలు అని చెప్పి ఈ విధంగా ప్రజలకు అందుబాటులో విధంగా ఉండే విధంగా చేయటం జరిగింది.